అందరికీ ప్రభు పేరట వందనాలండి. Praise the Lord one and all. మరి దేవుడు మరి నన్ను ప్రేరేపించి, మరి నేను అనుకున్నాను, దేవా ఎంతో మంచి మంచి గొప్ప గొప్ప దైవజనులు మరి అనేకులు మరి నీవు పిలిచిన వారు ఎంతో పరిచర్య మరి యూట్యూబ్లో కానీ మరి అన్ని విషయాలలో గొప్ప సేవ చేస్తున్నారు. మరి దేవా నన్నెందుకు ప్రేరేపించి ఈ చిన్న వాక్యము చెప్పమంటున్నావు తండ్రి? దేవా వద్దు తండ్రి, నేను వారి కాలు గోరికి పనికిరానయ్యా, ఎందుకయ్యా నన్ను ఈ విధంగా ప్రేరేపిస్తున్నావని నేను దేవుని సన్నిధిలో నేను అడిగినప్పుడు దేవుడు నాతో మాట్లాడినటువంటి అధ్యాయం ఏంటిదంటే యెషయా 40వ అధ్యాయము 9వ వచనం. సువార్త ప్రకటించుచున్న దానా ఉన్నత పర్వతము ఎక్కుము, యెరూషలేము సువార్త ప్రకటించుచున్న దానా బలముగా ప్రకటించుము, భయపడక ప్రకటింపుమి. అంటే నేను భయపడుతున్నా దేవా, నేను ఏంటి చెప్పడం ఏంటి దేవా, వద్దు తండ్రి అని అంటే భయపడకుండా అన్నాడు. తర్వాత చెప్పి చెప్పి చెప్పిన తర్వాత కొద్దిగా నేను ఏంటంటే నీరసించిపోయి ఇక నేను చెప్పాలో వద్దు, అసలు దేవుని చిత్తమా అని మరలా నేను అనుకుంటున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడిన రెండవసారి మాట్లాడింది ఏంటిది అని అంటే 2వ తిమోతి 4:5లో, అయితే నీవు అన్ని విషయములలో మితముగా ఉండుము, శ్రమపడుము, సువార్తికుని పనిచేయుము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము. అంటే పరుగు తుదముట్టించే వరకు నన్ను చెప్పమన్నారు కాబట్టి నేను ఈ యొక్క పరిచర్యను, ఈ చిన్న పరిచర్యను తుదముట్టించటానికి నేను ఇష్టపడుతున్నాను. మరి మీరందరూ కూడా ఈ చిన్న పరిచర్యకు సహకరించండి. మరి దేవుని యొద్ద నిబంధన, ఒక త్యాగపూరిత నిబంధన నేను చేసుకొని ఈ విధంగా నేను మార్నింగ్ లేవగానే ఒక వీడియోను చేసి మీ ముందుకు పంపిస్తున్నాను. మరి దాన్ని బట్టి దేవునికి స్తోత్రం. దేవుడు మహా సహాయం అంటే దేవుని కృప, దయ, కరుణ, కటాక్షంతో, నా భక్తి కాదు, నా శక్తి కాదు, నా జ్ఞానము కాదు, నా ఆలోచన కాదు, పరిశుద్ధాత్మ ఆలోచనతో నేను చెప్తున్నాను. మరి ఒక్కొక్కసారి అంటే అద్దాల ద్వారాను, మోకరించి చెప్పడం ద్వారాను అది ఆ అంకెలు వేరే వేరేగా కనబడుతున్నాయి. కాబట్టి నన్ను క్షమించి మరి మీరు మరి మెసేజ్ పెట్టి నన్ను బలపరచుతారని.